Hi friends, welcome to Mounika family vlogs. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. సో ఇప్పుడైతే మేము రిలయన్స్ మార్ట్కి అయితే వెళ్తున్నాం. కొన్ని సామాన్లు అయితే ఇంట్లో కొన్ని సామాన్లు తీసుకోవాలి. అట్లనే ఈరోజు మా దగ్గరనైతే సంత జరుగుతుంది. అక్కడికి వెళ్ళొచ్చినాక వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చుకోవాలి. ఇక ఈరోజు మొత్తం ఇక అటు ఇటు తిరుగుడికే అవుతుంది. ఇప్పుడైతే ఇక బయలుదేరుతున్నాం రిలయన్స్ మార్ట్కి అయితే పోయి ఏంటి అవి సామాన్లు తీసుకోవాలి.
ఫుడ్ ఐటమ్స్, ఫుడ్ ఆయిల్, పప్పు,
ఆయిల్ ప్యాకెట్లు, కొన్ని చిల్లర సామాన్లు ఇట్లా తీసుకొని రావాలి ఇక. ఓకేనా? మరి పోదాం. ఇక మళ్ళీ పాపకి ఇప్పుడు బ్రష్ చేస్తాను. ఎప్పుడు బ్రష్ చేసేది? పా పోయిపోదాం, పా పోయిపోదాం పా. నేను పోతాను, బాయ్ బాయ్.
రాదట రాదట. ఇద్దరు లాడు.
ఇవి తీసుకొచ్చి చాలా రోజులు అవుతుంది కానీ అసలు ఓపెన్ చేయలే. ఇగో ఈ రోజు ఓపెన్ చేసినాను. నెలకి ఎక్కువ అవుతుంది కావచ్చు.
ఏం తింటావు లడ్డు? ఏంటిది అది? ఖర్జూరానా? ఏంటిది అది? తింటాను కదా మంచిగా.
తింటాను అది.
ఇగో లడ్డు, ఇదా లడ్డు, ఇద్దా. ఇద్దా అటు బా పా పా, పడతావు పడతావు. ఇద్దా ఇట్లా. అటు ఒక డ్రింక్స్ ఉన్నాయి, పోతాను.
ఇగో లడ్డు, కాయ్ కాయ్ లడ్డు.
ఇదిగోండి, మేమైతే రిలయన్స్కి వచ్చాము. రిలయన్స్లో సామాన్ తీసుకుంటాను. మా పాప అయితే ఆట ఆడుతుంది.
బూస్ట్ లేవు, హార్లిక్స్ హార్లిక్స్ ఉంది. ఈ సింగిల్ లేవు కదా, మూడు మూడు ప్యాక్ ఉన్నాయి ఇట్లా.
ప్యాక్ తీసుకో మరి, ప్యాకే మంచిగా ఉంటుంది.
3 1 get 1 రెండు ఉన్నాయిగా ఇంట్లో ఆల్రెడీ.
తీసుకో, ప్యాక్ తీసుకో. మళ్ళీ మళ్ళీ
బట్టల షాపులలో వేసిన షాంపూలు కావాలి కదా,
షాంపులు ఈడ దొరకాయి కదా, అవి సాసెట్స్ ఉండవు, సాసెట్స్ బయటనే ఉంటాయి.
ఇక్కడ ఉన్నాయి.
ఇది ఓన్లీ డబ్బాలేనా?
ఈ రెండు డబ్బాలే.
పో ఇక పో. బాయ్ లడ్డు. ఓకే.
ఇక్కడ బండి దాకా పోదామా?
అక్కడ దాకా పోతుందా?
పోతుంది, అప్పుడు ఈ అడ్డా ఉన్నది, పోదు.
మా లడ్డు పాప అయితే ఇక మంచిగా కూర్చొని వస్తుంది. దిగవా? ఇప్పుడు సామాన్ తీసుకొని అయితే ఇక ఇంటికి వెళ్తున్నాం ఇక.
చాకు ఉల్లిగడ్డకి వచ్చి ఆట ఆడుతుంది. చెప్పు.
సో అప్పటి నుండి వీడియో తీద్దామంటే టైం లేకుండే, ఇక అటు ఇటు పని చేసుకుంటా ఉండేసరికి అయితే లేట్ అయింది. ఇక మళ్ళీ సాయంత్రం పని స్టార్ట్ చేసినాము. ఇక ఈమె స్కూల్ నుండి అయితే వచ్చింది. సాయంత్రం పని చేసుకొని ఇక మార్కెట్కి పోయి కూరగాయలు అయితే తీసుకొచ్చినాం. ఇక ఇప్పుడు స్టార్ట్ చేసినాము. ఇవైతే ఏమేమి తీసుకొచ్చినాం అంటే, ఇదిగోండి, ఇదైతే చక్కెర, చక్కెర 2 కేజెస్. ఈ సామాన్లు అయితే ఇంకా ఇంట్లో కొన్ని ఉన్నాయి, అంటే ఇక మాకు నెలకు సరిపడా ఒకసారి తీసుకొచ్చుకున్నాం అన్నట్టు. 2 కేజెస్ చక్కెర ఇక తీసుకొచ్చినాం. ఇవైతే పెసర్లు, అంతకుముందు తీసుకొచ్చిన పెసర్లు అయితే ఉండే ఇంట్లో కొన్ని, ఇప్పుడైతే ఇవి తీసుకొచ్చిన. ఇదిగోండి, ఇదైతే మ్యాగీ, ఈ ప్యాకెట్ తీసుకొచ్చిన. ఇవైతే రెండు ఆయిల్ ప్యాకెట్లు. ఆయిల్ ప్యాకెట్లు అయితే ఒక రెండు తీసుకొచ్చిన ప్రస్తుతానికి, మళ్ళీ తీసుకురావాలి, నెలకు సరిపోవు కానీ ఇక మళ్ళీ తర్వాత తీసుకుందాం అనేసి ఒక రెండు అయితే తీసుకొచ్చినాం. ఇదైతే ఆశీర్వాద్ గోధుమ పిండి 2 కేజెస్. కేజీ తీసుకొస్తే సరిపోతలేదు అనేసి ఇక 2 కేజీస్ తీసుకొచ్చినాం. రెండు మూడు సార్లు చేస్తేనే అయిపోతుంది కేజీ తీసుకొస్తే. ఇవైతే బట్టల సబ్బులు గడి, ఈ సబ్బులు వాడతాను మేము బట్టలకైతే. ఇవి మంచిగా మురికి పోతాయి అనేసి ఇవి వాడతాను. పోయినసారి పోయినప్పుడు ఐదు తీసుకొచ్చినాము, ఇక అయిపోయినాయి అనేసి మళ్ళీ తీసుకొచ్చిన. ఇదైతే మైసూర్ పప్పు. మైసూర్ పప్పు లేక చాలా రోజులు అవుతుందని ఇక మైసూర్ పప్పు తీసుకొచ్చిన. హాఫ్ కేజీకి ఎక్కువనే ఉంది ఇదైతే. ఇదైతే పెసరపప్పు, పెసరపప్పు కూడా తీసుకొచ్చిన. ఇది ఇడ్లీ రవ్వ. ఇడ్లీ రవ్వ అయితే ఇక కేజీకి ఎక్కువనే ఉంది. ఇక ఊరికే చిల్లర చిల్లర తీసుకొచ్చుడు అవుతుంది బయట అనేసి ఇప్పుడైతే ఇక ఇడ్లీ రవ్వ కేజీకి ఎక్కువనే ఉంది, ఇదైతే తీసుకొచ్చినాం. ఇక నెల రోజుల దాకా కావాలనేసి తీసుకొచ్చినాం. ఇది కందిపప్పు. కందిపప్పు ఇంట్లోనైతే ఉంది, ఒక హాఫ్ కేజీ దాకా ఉంది. మళ్ళీ తీసుకోమన్న వాళ్ళే మళ్ళీ తీసుకొచ్చిన ఇక. నెక్స్ట్ ఇవైతే బోళ్ళ సబ్బులు, పతాంజలి బోళ్ళ సబ్బులు నేను వాడేది. చాలా సంవత్సరాల నుండి ఇవే వాడతాను మేమైతే బోళ్ళ సబ్బులు. ఇదైతే గాడి డిటర్జెంట్. ఈ సబ్బులు ఉన్నాయి కదా, వీటికి సంబంధించింది ఈ సర్ఫ్ ప్యాకెట్, 3 కేజెస్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చినాం. లేస్ ప్యాకెట్లు అయితే ఇదిగోండి, ఇవైతే త్రీ వచ్చినాయి. ఆల్రెడీ ఒకటి తిన్నారు, ఇంకా టూ అయితే ఉన్నాయి ఇక.
సరే, ఓకేనా? అయిపోయింది
ఇక వీళ్ళకి టిక్కులు అన్నీ ఎక్కడెక్కడ పడేసిర్రు అనేసి ఇవి తీసుకున్నా. ఇవి పిన్నులు,
ఇది వేరే ఢిల్లీ బజార్ పోయి తెచ్చిన. ఢిల్లీ బజార్లో వీడియో తీయలే కదా.
అవి వేరే కాడ తీసుకున్నా. ఈ పిన్నులును ఈ టిక్స్ వీళ్ళన్నీ పడేసిర్రు. టిక్కులు ఎక్కడే అక్కడ పడేసిర్రు, ఒక్కటి దొరుకుతలేవు, అందుకే ఇవి తీసుకొచ్చిన. ఇక
పెన్సిల్ చూపి, పెన్సిల్.
ఇదైతే పెన్సిల్.
ఇగో పెన్ పెన్సిల్ అట. పెన్ పెన్సిల్ ఎవరు తెచ్చిండ్రా? సరే.
నెక్స్ట్ ఇక కూరగాయలు
నెక్స్ట్ అయితే ఇలా మార్కెట్గా ఇలా సంత మాకు ఇక్కడ గురువారం రోజు మార్కెట్కి వెళ్ళి అయితే కూరగాయలు తీసుకొచ్చినాం. ఏమేమి కూరగాయలు చెప్పు ఒకసారి.
చూస్తాను, తీస్తా.
జరగమ్మ ఒకసారి జరుగు.
ఫస్ట్ అయితే పాలకూర అయితే కనిపిస్తుంది కదా, పాలకూర అయితే తీసుకున్నాం వచ్చే ముందే.
పాలకూర అయితే తీసుకొచ్చినాం. ఎంత? 20 రూపాయలా?
20 రూపీస్ అంటే ఇదంతా
20 రూపాయలు హాఫ్ కిలో.
హాఫ్ కేజీకి ఎక్కువనే ఉంది. చీకటి అయినాక వెళ్ళినాం కదా, కొంచెం ఇక రేటు తక్కువనే ఉంటాయి. ఇప్పుడు మిర్చి తీసుకొచ్చినా కదా, ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి మిర్చి, పావు కిలో అయితే కావచ్చు.
మిర్చి మర్చిపోయినా. సరే.
ఇది మొత్తం పాలకూరే.
ఇదైతే పాలకూర పప్పులు వేసుకోవడానికి. కొత్తిమీర తేలే కదా.
డైరెక్ట్ 1 అయింది. కొత్తిమీర ఉంది ఇంట్లో. ఇదైతే పాలకూర, ఇవైతే మిర్చి.
ఇది మిర్చి,
ఇంట్లో పావు కిలోలు ఉన్నాయి అనేసి ఇప్పుడైతే ఇంకో పావు కిలో తీసుకొచ్చిన. ఏంటి
చిక్కుడుకాయలు, ఆల్చింతకాయలు
ఇందులో బెండకాయలు ఉన్నాయి, గోరుచిక్కుడుకాయలు ఉన్నాయి. పావు కిలో అవి, పావు కిలో ఇవి తీసుకొచ్చిన. నెక్స్ట్ వంకాయలు అయితే హాఫ్ కేజీ తీసుకున్నాం.
మొత్తం కుమ్మరి కింద అలాగే తీసేందుకు కింద కుమ్మరి చెప్పడానికి.
ఇదిగోండి అలసంతకాయలు, అలసంతకాయలు కూడా హాఫ్ కేజీనా?
Half KG.
అలసంతకాయలు కూడా హాఫ్ కేజీ తీసుకున్నాం. నెక్స్ట్ టమాటాలు 2 kgs తీసుకొచ్చినాం. నెక్స్ట్ ఇవైతే ఏంటి బఠానీ, పచ్చి బఠానీ పీస్, గ్రీన్ పీస్.
బఠానీ గింజలు.
ఇవైతే ఒలిసి వండుకోవాలి ఇక. నెక్స్ట్ బనానా తీసుకొచ్చిన. ఇక మా లడ్డు పాపకు బనానాలు అంటే బాగా ఇష్టం కదా, బనానా తీసుకొచ్చిన. ఇదైతే ఇక వాళ్ళ నాన్న తీసుకున్నాడు, ఆమె ఆడుకుంటుంది అని తీసుకున్నాడు ఈ బొమ్మ. ఎంత ఇది?
100 రూపాయలు.
100 రూపీస్ అంటే ఈ బొమ్మ ఇక ఆమె కోసం.
100 రూపీస్. ఆమె ఆడుకుంటుంది కదా ఇంట్లో, కొంచెం పెద్దగా ఉంటే మంచిగా ఆడుకోవస్తుంది అని.
ఇదైతే cauliflower
Cauliflower last 10 rupees.
10 rupees అండి. ఇవైతే స్వీట్స్ అన్నట్టు బాదుషా ఇవి.
ఈ 25 25 ఇంతకుముందు 20 రూపాయలు ఉండే, ఇప్పుడు 25 రూపీస్ తీసుకున్నాడు. వాళ్ళు కూడా రేట్ పెంచేసిళ్ళు. బాదుషా, రసగుల్లా.
ఇవి రెండు. ఇక కొత్తిమీర పుదీనా ఉన్నాయి ఇంట్లో. ఇక ప్రస్తుతానికి అయితే ఈ కూరగాయలు అయితే తీసుకొచ్చినాం. ఓకేనండి, ఇక ఈ రోజు మేము చేసిన షాపింగ్ అయితే ఇదన్నమాట. ఇక కూరగాయలు తీసుకొచ్చినాము, ఇటు ఇక నెలకు సరిపడా ఈ సరుకులు కూడా తీసుకొచ్చుకున్నాం.
ఇదైతే ఈ వీడియో అయితే ఇదన్నమాట. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.